andhrapradesh రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలలో పదిహేను సంవత్సరాలుగా డేటా ఎంట్రీ ఆపరేటర్స్గా విధులు నిర్వహిస్తున్న తమ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ ఏపీ గ్రామ panchayat data entry operators association ఆధ్వర్యంలో mangalagiriలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద శాంతియుత నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి వచ్చిన గ్రామ పంచాయతీల డేటా ఎంట్రీ ఆపరేటర్లు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం ఎదుట రోడ్డుపై బైఠాయించి తమ నిరసనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కె ఏడుకొండలు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కార్యదర్శి బి రామారావు, ఉపాధ్యక్షులు కిరణ్ కుమార్, సహాయ కార్యదర్శి జి రవికుమార్, కోశాధికారి టివి రాజేష్ కుమార్ రెడ్డి, అన్ని జిల్లాల గ్రామ పంచాయతీల డేటా ఎంట్రీ ఆపరేటర్లు పాల్గొన్నారు.
నా పేరు కె ఏడుకొండలండి. మేము నేను కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి రావడం జరిగింది. అలాగే నాతోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డేటా ఎంట్రీ ఆపరేటర్ కూడా అన్ని జిల్లాలు ఇరవై ఆరు జిల్లాల నుంచి రావడం జరిగింది. ముఖ్యంగా మేము ఒక అసోసియేషన్ తరపున ఇక్కడికి రావడం జరిగిందండి. ఏపీజీపీ డిఈఓస్ అసోసియేషన్ అని మాకు ఒక అసోసియేషన్ ఉంది సార్. ఈ అసోసియేషన్ ఏంటంటే సార్, మమ్మల్ని డిఈఓస్ అంటారు. మేము గ్రామ పంచాయతీలో డేటా ఎంట్రీ ఆపరేటర్ సార్. మేము గత పద్నాలుగు పదిహేను సంవత్సరాలుగా ఇదే గ్రామ పంచాయతీలో డేటా ఎంట్రీ ఆపరేటర్లుగా వర్క్ చేస్తున్నాం సార్. కానీ మాకు ఎలాంటి సార్ ఇప్పటి వరకు రెండు ప్రభుత్వాలు వచ్చాయి, కానీ మా ప్ర మా జీవితాల్లో కూడా ఎలాంటి మార్పు లేదు సార్. గత పదిహేను సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నప్పటికీ కూడా ప్రతీ నెల కూడా మా అకౌంట్లో జీతం అనేది లేదు సార్. ఎలా అంటే మాకు జీతం ఇచ్చే పద్ధతి ఎలా అంటే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఫండ్ అండ్ బేసిస్కి మాకు జీతాలు ఇవ్వడం జరుగుతుంది. అది ఎలా అంటే గ్రామ పంచాయతీ జనరల్ ఫండ్ నుంచి కానీ లేదంటే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్ నుంచి కూడా కానీ మనకి జీతాలు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఇవ్వడం అంటే ఎలా అంటే సార్, అక్కడ ఫండ్ అండ్ బేసిస్కి మాత్రమే మాకు జీతాలు ఇవ్వడం జరుగుతుంది సార్. అయితే మాకు అక్కడ ఫండ్ ఉంటేనే మాకు జీతాలు ఇస్తారు. అలాగే గ్రామ పంచాయతీలో చేసినటువంటి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలని బేస్ చేసుకుని కూడా మేము కూడా ఏమీ ప్రెజర్ చేయడం ఉండదు సార్. గ్రామ పంచాయతీల్లో మాకు ఇవాళ కాకపోతే రేపైనా జీతాలు వస్తాయని ఒక ఆశతో ఉన్నాం సార్. కానీ కొన్ని చోట్ల పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి సార్. ఇప్పుడు సచివాలయం వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్ చేసే ప్రతి పని కూడా ఒక డిఏ రావడం జరిగింది. అయినప్పటికీ కూడా డిఏ వచ్చినప్పటికీ కూడా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి పని కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రతిదీ కూడా మా ద్వారానే ముందుకు వెళ్తుంది సార్. అయితే ఇవాళ పంచాయతీ కార్యదర్శి చెప్తున్న ప్రతి ఆన్లైన్ వర్క్ కూడా మేము చేస్తున్నాం సార్. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ మమ్మల్ని ఏ విధమైన గుర్తింపు లేకుండా చిన్న చూపు చూడడం జరుగుతుంది. ఎలా అంటే సార్, మాకు ఒక ఉద్యోగ భద్రత కావాలి, ఒక ఇండివిజువల్ ఆర్డర్ కాపీ కావాలి. ప్రస్తుతానికి ఎవరికి కూడా మాకు ఒక individual order copy, D P O order copy కూడా లేదు సార్ మాకు గ్రామ పంచాయతీలో జాబ్ చేస్తున్నామంటే. కాబట్టి అనేక మార్లు మేము చాలా వేదనతోనూ చాలా రోదనతోనూ ఇక్కడ రావడం జరిగింది. మాకు ఏ ప్రభుత్వం అయితే వచ్చి పరిపాలిస్తుందో, మేము ఏ ప్రభుత్వం అయితే కోరుకున్నామో అదే ప్రభుత్వం రావడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మరి మేము చాలా సంతోషించడం జరిగింది. అలాగే ఆయన మా అదృష్టం కొద్దీ ఇదే పంచాయతీరాజ్ వ్యవస్థలో కమిష పంచాయతీరాజ్ మినిస్టర్గా రావడం జరిగింది. అయితే మా సమస్య ఏదైతే ఉందో మా అందరి సమస్యను తీసుకుని ఒక యూనియన్ లీడర్గా అనేక మార్లు మేము ఇక్కడ రావడం జరిగింది సార్. వచ్చినప్పుడు ప్రతిసారి కూడా రెండుసార్లు మేము పవన్ కళ్యాణ్ సార్ని కలవడం జరిగింది. ఆయన చాలా సానుకూలంగా స్పందించారు, మాతో చాలా బాగా మాట్లాడారు, మాకు మంచి ప్రమాణాలు కూడా చేశారు సార్, మాకు న్యాయం చేస్తామని. అలాగే న్యాయం చేయడం కోసం మేము వచ్చాము. అయితే ఇంతకుముందు కమిషనర్ ఆఫీస్కి మా ఫైల్ వెళ్ళింది సార్. అయితే మళ్ళీ ఏమైంది అదా అనేసి తెలుసుకోవడం కోసం మాత్రమే రావడం రావడం జరిగింది సార్. ఒకే నమ్మకం సార్, మాకు పవన్ సార్ మీద నమ్మకం ఉంది. మా జీవితాలు ఇవాళ బాగుపడతాయంటే అది కేవలం పవన్ కళ్యాణ్ సార్ మాత్రమే మార్చగలరు అని మేమందరం ఉద్దేశించి ఇక్కడ రావడం జరిగింది సార్. దయచేసి పవన్ సార్ ఒక్కసారి మా జీవితాల్ని మీరు మార్చగలరు సార్. ఎందుకంటే చీకటిలో బ్రతుకుతున్నాం సార్. ఉద్యోగం ఉంది కానీ ఎలాంటి భద్రత లేని ఉద్యోగం సార్. మాకు జీతం ఉంది కానీ ఎవ్రీ మంత్ మా అకౌంట్లో వచ్చే జీతం కాదు సార్ అది. దయచేసి మేము ఏం అడుగుతున్నామంటే సార్, ఇవాళ మా యొక్క రిప్రజెంటేషన్లో మేము పెట్టింది ఏంటంటే, మా అంశం ఏంటంటే ఎంటీఎస్ సార్. ఎంటీఎస్ అంటే minimum time scale. Every month మాకు పద్దెనిమిది వేల ఐదు వందల జీతం ప్రస్తుతం వస్తుంది సార్. చాలా సంతోషం. అదే జీతాన్ని మేము పంచాయతీల్లోంచి తీసుకోవడం కాకోకుండా డైరెక్ట్గా మా అకౌంట్లో పడే విధంగా మాకు పవన్ కళ్యాణ్ సారు చేయాలని మరి రెండు చేతులెత్తి ఆ పవన్ సార్కి నమస్కారం తెలియజేస్తున్నాము. దయచేసి మీరు మా జీవితాలను మార్చండి సార్. మీ మీద ఒక నమ్మకంతో వచ్చాము. మా బ్రతుకులకి మీకు మీరు ఒక మంచి బంగారు బాట చూపుతారని ఇక్కడికి రావడం జరిగింది సార్. మేము ఎలాంటి నినాదాలు కానీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా కానీ ఇక్కడ ప్రవర్తించడానికి రాలేదు సార్. ఒక నమ్మకంతో వచ్చాము, ఒక స్ఫూర్తితో వచ్చాము, మీరు చేయగలరని. కాబట్టి దయచేసి మా నమ్మకాన్ని నిలబెట్టగలరు, మీరు నిలబెడతారు, మా జీవితాలు వెలుగు నింపుతారు. అదే ఆశతో ఇక్కడికి వచ్చి ఉన్నాము. దయచేసి మా జీవితాలను మార్చాలని పవన్ కళ్యాణ్ సార్కి, అలాగే కమిషనర్ సార్కి, అలాగే ఏడీసీ సార్కి, ప్రభుత్వానికి కూడా, చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ కూడా సార్ మా రెండు చేతులతో నమస్కారం చేస్తున్నాం సార్. మా జీవితాలను మార్చండి సార్. అందరం ఇక్కడ గ్రాడ్యుయేట్స్ ఉన్నాం సార్. బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంఏలు చేసిన వారు ఉన్నారు, బీఈడీ చేసిన వాళ్ళు ఉన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా దీన్నే నమ్ముకుని ఏదో చేస్తారు, ఏదో మన జీవితాల్లో మార్పు వస్తుందని ఒక ఆశతో ఈ ఉద్యోగం చేయడం జరుగుతుంది సార్. కానీ ఇన్ని సంవత్సరాలు గతించినప్పటికీ కూడా మా జీవితంలో ఎలాంటి మార్పు లేదు సార్. ఇవాళ పవన్ కళ్యాణ్ సార్ వచ్చారు, మా జీవితాలను మారుస్తారని ఒక చిన్న ఆశతో ఇక్కడికి వచ్చాం సార్. మా జీవితాలను మార్చండి, ఎవ్రీ మంత్ మా అకౌంట్లో జీతాలు పడేలా చూడండి. అలాగే మాకు ప్రతి ఒక్కరికి ఒక ఆర్డర్ కాపీ చూడండి సార్. ఆర్డర్ కాపీ లేకపోవడం వల్ల ఇవాళ పంచాయతీలో మేము ధైర్యంగా కూర్చోలేకపోతున్నాం సార్. ఉద్యోగ భద్రత లేకపోవడం వల్ల పంచాయతీలో ధైర్యంగా కూర్చోలేకపోతున్నాం సార్. మమ్మల్ని అంటున్నారు మీకు ఏముంది ఆర్డర్ కాపీ, మీరు ఇక్కడ ఎందుకు, మీరు ఏం పని చేస్తున్నారు అంటున్నారు. కానీ ఇవాళ గ్రామ పంచాయతీలో డిఈఓ చేసే పని చాలా ఉందని నేను ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను సార్. దయచేసి మీరు మమ్మల్ని గుర్తించాలి, మా యొక్క పనితీరును గుర్తించాలి, మా యొక్క క్వాలిఫికేషన్ గుర్తించాలి. మా మా యొక్క క్వాలిఫికేషన్ బట్టి మాకు యొక్క మంచి ఉద్యోగంలో మమ్మల్ని స్థిరంగా ఉంచుతారని అడుగుతున్నాము. అలాగే ఇవాళ మన వ్యవస్థలో చూసినట్లయితే ఈ సచివాలయం వ్యవస్థలో ఇవాళ ప్రస్తుతం డిఏ వ్యవస్థ ఏదైతే ఉందో డిజిటల్ అసిస్టెంట్లు నాలుగు వేల పోస్టులు ఖాళీ అయ్యాయని మేము విన్నాము. ఖాళీ అయ్యాయి కూడా. దయచేసి మేము రెండు వేల మంది కూడా లేము సార్, సరిగా పంతొమ్మిది వందల మంది ఉన్నాం సార్. దయచేసి ఈ రెండు వేల మందిని మీ దృష్టిలో పెట్టుకుని ఆ డిఏ పోస్ట్ ఏదైతే ఉందో మేమందరం ఎలిజిబుల్ అవుతాం సార్, మేమంతా గ్రాడ్యుయేట్ సార్. దయచేసి మమ్మల్ని ఆ పోస్టుల్లో ఫుల్ఫిల్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. దయచేసి మా జీవితాల్లో వెలుగు నింపవలసిందిగా మనం చేస్తున్నాం సార్. సార్ ఇక్కడ మేము గత పదిహేను సంవత్సరాల పైపడిగా ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా మాకు ఎవరి మంత్ జీతాలు పడకపోగా సర్లే ఇవాళ కాకపోతే రేపైనా ఇలాంటి చీకటి బ్రతుకులోంచి ఒక వెలుగులోనికి మేము వస్తాము, ఈ ప్రభుత్వం కాకపోతే వచ్చే ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేస్తుందని మేము బ్రతుకుతూనే ఉన్నాము, ఉద్యోగం చేస్తూనే ఉన్నాము. కానీ మేము ఇవాళ ఉద్యోగంలో ఒక డేటా ఎంట్రీ ఆపరేటరు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి వెళ్ళి మధ్యలో ఒక యాక్సిడెంట్ అయ్యి చనిపోతే కనీస మాకు గవర్నమెంట్ వచ్చే ఏ స్కీమ్ బెనిఫిట్స్ కూడా మాకు లేవు సార్. నిన్న చూసుకుంటే చిత్తూరు జిల్లాలో ఒక వ్యక్తి, ఒక డేటా ఎంట్రీ ఆపరేటరు ఒక క్యాన్సర్ రోగంతో చనిపోవడం జరిగింది సార్. ఆయన హాస్పిటల్లో రెండు నెలలు బెడ్ మీద ఉన్నప్పటికీ కూడా గవర్నమెంట్ నుంచి మాకు వచ్చే ఈఎస్ఐ లేదు సార్, మా ఉద్యోగాలకి పిఎఫ్ లేదు సార్, మా ఉద్యోగాలకి బెనిఫిట్స్ లేవు సార్. మా గ మా వెనకాల మేము పోతే, ఈ ఉద్యోగం చేస్తూ మేము పోతే మా వెనకాల మా అమ్మని కానీ, మా నాన్నని కానీ, నా కుటుంబాన్ని కానీ, నా భార్యను కానీ, నా పిల్లల్ని కానీ చూసుకోవడానికి సార్ వాళ్ళకి ఆధారం కానీ మేము ఏమేమి చూపించలేము సార్. ఇవాళ మేము చచ్చిపోతే మాతోనే పోతాం తప్ప మా ప్రభు మా మా వెనకాల ఉన్న కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఎలాంటి బెనిఫిట్స్ లేవు సార్. దయచేసి ఇది కూడా మీరు గుర్తించండి సార్. మేము చేస్తున్న ఉద్యోగంలో మాకు ఈఎస్ఐ అలాగే పిఎఫ్ కూడా వర్తించే విధంగా, అలాగే మేము ఎలాంటి యాక్సిడెంట్లు గురైనప్పటికీ కూడా, అలాగే ఏ రోగ బారిన పడి మేము చనిపోయినప్పటికీ కూడా మా కుటుంబాలకి ఒక బెనిఫిట్స్ అనేవి గవర్నమెంట్ నుంచి వచ్చే ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ లేదంటే హాస్పిటల్ బెనిఫిట్స్ మాకు సదు సదుపాయం అనేది అందించాలని గవర్నమెంట్ని మరీ మరీ కోరుకుంటున్నాం సార్. ఈ యొక్క బెనిఫిట్స్ని మాకు అందించినట్లయితే మేము చేసిన ఉద్యోగానికి మా కుటుంబానికి మేము న్యాయం చేసిన వాళ్ళం అవుతాం సార్. Thank you అండి.
మేము రామచంద్రపురం మండలం ద్రాక్షారామ గ్రామ పంచాయతీ నుంచి వచ్చానండి, కోనసీమ జిల్లా. అయితే మాకు ఇప్పటి వరకు మా యూనియన్ లీడర్ గారు చెప్పిన ప్రకారం మాకు అదేవిధంగా ఎంటీఎస్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము చేసే వృత్తినే నమ్ముకుని ఆధారపడి జీవిస్తున్నామండి. ఈరోజు మా ఉద్యోగ భద్రత కోల్పోతే మా కుటుంబం అంతా రోడ్డున పడ్డట్టే అండి. ఒకళ్ళకు ఉద్యోగం కోల్పోతే ఒక కుటుంబానికి వెనకాల ఐదుగురు ఆరుగురు మా మీద ఆధారపడి జీవిస్తున్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నామండి. ఇంకోటి ఏంటంటే ఉద్యోగం చేస్తున్నాము, కనీసం క్యాజువల్ లీవ్ కూడా మేము అర్హులం కాదు. టైమింగ్స్ ఉండట్లేదు, నైట్ చేస్తున్నామా డే చేస్తున్నామా అన్న ప్రాసెస్ కూడా మాకు తెలియట్లేదు సార్. ఇంకోటి మెటర్నిటీ లీవులు కానీ ఎటువంటి లీవులు మాకు లేవు. మా పరిస్థితి ఎలా ఉందంటే అండి, ఉద్యోగం చేస్తున్నాము అన్నంత వరకే ఉంది సార్. శ్రమ దోపిడీ జరుగుతుందండి. రియల్గా చెప్పాలంటే కనీస వేతనాలు లేవు. నెలంతా చేస్తే మూడు వేలు ఇస్తారు సార్ పంచాయతీకి. నెలంతా కష్టపడతామండి, అవి ఎప్పటికి వస్తాయో కూడా తెలియదు. ప్రతి నెల మూడు వేలు ఎవరు ఐదు నెలలకి ఆరు నెలలకి వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు ఇస్తారు. ఈ లోపు ఎలా జీవిస్తాం సార్? ఆఫీస్కి వెళ్ళడానికి కూడా కనీసం వాళ్ళని వెళ్ళి అప్పు చేసుకుని వెళ్ళి పరిస్థితిలో ఉన్నామండి.
మా పరిస్థితిని అర్థం చేసుకుని మమ్మల్ని ఎంటీఎస్లో పెట్టి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నామండి.
అనేవాళ్ళం కాదు, మీ శ్రేయస్సే మా బలం, మా బలం. మేము ఎవరిని ఏం అనేవాళ్ళం కాదు. దయవే లేదమ్మా.
సార్ లేదంటే బ్యానర్ పట్టుకున్న వాళ్ళని ఇద్దరిని మాత్రమే లేచి నిలబడ. సార్ మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చినారు ఎవరన్నా కానీ? ఎవరేం రాలేదు.
కూడా వ్యతిరేకం కాదు. లాన్ లాన్గా ఉంటుంది. ఏముందిలా రెండేళ్ళు సెక్యూరిటీ జరా. ఇచ్చాడు కదా.